Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో కోటయ్య అనే ఒక వ్యాపారి ఉన్నాడు. అతడు మోసగాడు. వ్యాపారంలో మోసాలు చేసి డబ్బు బాగానే సంపాదించాడు. అతడిని ఆదర్శంగా తీసుకుని రామయ్య, భీమయ్య కూడా వ్యాపారంలో మోసాలు చేస్తూ ఆస్తులు బాగానే సంపాదించారు. అలా ముగ్గురు ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ వ్యాపారంలో జనాలను మోసం చేసి కోటీశ్వరులైపోయారు. అదే గ్రామంలో సీతయ్య అనే ఇంకొక వ్యాపారి ఉన్నాడు. సీతయ్య చాలా మంచివాడు. అతడు కూడా వ్యాపారస్తుడే. చాలా వ్యాపారాలు పెట్టాడు. కానీ ఏ వ్యాపారం కలిసి రాలేదు. ఎందుకంటే ఏ వ్యాపారం చేసినా నీతి నిజాయితీలతో చేసేవాడు. అందువల్ల వ్యాపారంలో నష్టం వచ్చేది. దాంతో ఇంకొక వ్యాపారం చేసేవాడు. అందులో కూడా నష్టం వచ్చి ఇంకొక వ్యాపారం చేసేవాడు. అలా వ్యాపారంలో నష్టం వచ్చి ఆస్తులన్నీ అమ్మేసుకున్నాడు. ప్రస్తుతం ఆస్తులన్నీ పోగొట్టుకుని ఒక చిన్న దుకాణంలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. ఇదిలా ఉండగా, నా తర్వాత 7 తరాల వాళ్ళు కూర్చుని తిన్నా సరే తరగనంత ఆస్తిని సంపాదించేశాను. కానీ జనాలని మోసం చేసి కదా సంపాదించింది. నాకేమైనా పాపం చుట్టుకుంటుందా? నాకే పాపము చుట్టుకోదు. గాని అసలు ఆ భయం లేకుండా ఉండాలంటే తీర్థయాత్రలు చేయాలి. అలా అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని వస్తే ఏమైనా కాస్తో కూస్తో పాపం అంటుకున్నా మొత్తం పోతుంది అని అనుకుని ఇక తీర్థయాత్రలకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు కోటయ్య. అయితే భీమయ్య, రామయ్య వద్ద తను తీర్థయాత్రలకు వెళుతున్నట్లు చెప్పాడు. ఈ కోటయ్య ఊరికే ఎక్కడికి వెళ్ళడే, తీర్థయాత్రలు అని చెప్పి అక్కడ ఏమైనా కొత్త వ్యాపారాలు పెట్టాలనుకుంటున్నాడేమో, మనం కూడా వెళితే ఆ వ్యాపారంలో మనకు కూడా భాగస్వామ్యం ఇస్తాడు అని అనుకుని, మేం కూడా వస్తాం కోటయ్య నీతో పాటు అన్నారు రామయ్య, భీమయ్య. సర్లే, వీళ్ళు కూడా ఉంటే దారి ఖర్చులు కలిసి వస్తాయి, అలాగే నాకు తోడు కూడా ఉంటారు అని మనసులో అనుకుని, సరే అయితే ఒక మంచి రోజు చూసుకుని బయలుదేరదాం, దానికోసం అన్నీ సిద్ధం చేసుకోండి అన్నాడు కోటయ్య. సరే అంటే సరే అనుకుని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే కోటయ్య, రామయ్య, భీమయ్య తీర్థయాత్రలకు వెళుతున్నారని సీతయ్యకు తెలిసింది. కోటయ్య గారు, కోటయ్య గారు, మీరు తీర్థయాత్రలకు వెళుతున్నారంటగా, నాకు కూడా రావాలనిపిస్తుంది, మీతో పాటు నేను కూడా వస్తానే అన్నాడు సీతయ్య. ఈ దరిద్రుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళడమా? వీడేం చేసినా అందులో నష్టమే గాని ఏమీ ఉండదు. ఇలాంటోణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళడం అవసరం అంటావా?
అవసరమేలే, బండి నడపడానికి ఒకళ్ళు కావాలిగా, అదేదో వీడిని తీసుకువెళితే వీడు నడుపుతూ ఉంటాడు, వెనక మేం ముగ్గురం కూర్చుని హాయిగా నిద్రపోవచ్చు అని మనసులో అనుకుని, సరే సీతయ్య, అయితే రేపే బయలుదేరుతున్నాం, నువ్వు కూడా అన్నీ సిద్ధం చేసుకో అన్నాడు కోటయ్య. అలా నలుగురూ కలిసి ముందుగా రామేశ్వరానికి బయలుదేరారు. అలా వెళుతూ ఉండగా ఒక కొండ ప్రాంతం వచ్చింది. అక్కడికి వచ్చేసరికి ఒక రాయి మీదకు బండి చక్రం ఎక్కి బండి తిరగబడింది. బండిలో ఉన్న మనుషులకు మాత్రం ఏమీ అవ్వలేదు. కానీ త్రుటిలో ప్రమాదం తప్పిందనే చెప్పాలి. ఎందుకంటే ఆ కొండకి దిగువగా ఒక లోయ ఉంది. అమ్మో కోటయ్య గారు, దేవుడు మన యందు ఉన్నాడు కాబట్టి ప్రమాదం తప్పిపోయింది. ఇంకొంచెం బండి ప్రక్కకు జరిగిన లోయలో పడిపోయేది, మనందరి ప్రాణాలు పోయేవి. పోవడమే కాదు, మన శవాలు కూడా దొరికేవి కాదు అన్నాడు సీతయ్య. అవును సీతయ్య, అందుకే కాస్త జాగ్రత్తగా బండి నడుపు, రాయి ఎక్కుతుంది కూడా నువ్వు చూడలేదా అని కాస్త కోపంగా అన్నాడు కోటయ్య. అసలు ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా అర్థం కాలేదు కోటయ్య గారు. నేను జాగ్రత్తగా ఉండబట్టే ఆ రాయి ఎక్కగానే బండిని తెలివిగా ఇటు ప్రక్కకు తిప్పేశాను, లేదంటే నా లోయలో పడిపోయేది అన్నాడు సీతయ్య. ఆ సరి సరే, కాస్త జాగ్రత్తగా నడుపు, పద, ఆలస్యమైపోతుంది అని ముందుకు ప్రయాణమయ్యారు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక అడవి వచ్చింది. అలా అడవి గుండా వెళుతూ ఒక పెద్ద చెట్టు క్రింద నుంచి వెళ్ళారు. అలా చెట్టుని దాటగానే చెట్టు కొమ్మ విరిగి కింద పడింది. అయ్య బాబోయ్, ఒక్క క్షణం ఆలస్యమైన ఆ కొమ్మ మన బండి మీద పడేది, మన ప్రాణాలు పైకి వెళ్ళిపోయేవి. ఆ దేవుడు మన యందు ఉన్నాడు, దేవుడా నీకు శతకోటి ధన్యవాదాలు అని భయపడుతూ బండిలోని వారందరూ ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఏంటి మనం బయలుదేరిన దగ్గర నుంచి అన్నీ అశుభాలే ఎందుకంటావు రామయ్య? మనం ఏ పని మొదలుపెట్టినా అందులో అన్నీ విజయాలే గాని ఇలాంటి అపశకునాలు ఉండవు. కానీ ఈ రోజేంటి ఇన్ని అపశకునాలు ఎదురవుతున్నాయి? ఈ దరిద్రుణ్ణి వెంట తీసుకుని రావటం అంటావా అన్నాడు కోటయ్య. అవుననుకుంటా కోటయ్య, వీడు ఏది మొదలుపెట్టినా అందులో నష్టమే గాని లాభాలనేవే ఉండవు. వీడు రావటం వల్లేనేమో ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. కాకపోతే మన ముగ్గురం అదృష్టవంతులం కాబట్టి ఆ ప్రమాదాలు తప్పిపోతున్నాయి అన్నాడు భీమయ్య. అవును అవును, మరిప్పుడు ఈ సీతయ్యని ఇక్కడే వదిలేసి మనం వెళ్ళిపోదామా అన్నాడు కోటయ్య. ఎందుకు కోటయ్య, మన ముగ్గురం అదృష్టవంతులమే కదా, ఎటువంటి ప్రమాదము జరగదు, వాణ్ణి తీసుకువెళదాంలే అన్నాడు రామయ్య. అలా ముగ్గురు రహస్యంగా మాట్లాడుకుని సీతయ్యను తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇక మరలా ముందుకు బయలుదేరారు నలుగురు. అలా వెళుతూ మధ్య మధ్యలో ఊళ్ళల్లో సత్రాలలో భోంచేసి చీకటి పడితే అక్కడే పడుకుని మరుసటి రోజు ప్రయాణమవుతున్నారు.
అలా 2 రోజులు ప్రయాణించారు. మూడవ రోజు ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళేసరికి ఉరుములు మెరుపులతో పెద్ద వాన మొదలయ్యింది. అటూ ఇటూ చూస్తే ఆ ప్రక్కనే ఒక పాడుబడిన ఇల్లు కనిపించింది. గబగబా బండిని ఒక పక్కకు ఆపి ఆ ఇంట్లోకి వెళ్లారు నలుగురు. ఎంతసేపైనా వాన తగ్గకపోగా ఇంకా పెరుగుతూ ఉరుములు మెరుపులతో చాలా భయంకరంగా తయారయింది ఆ ప్రదేశం. దూరంగా పిడుగులు కూడా పడుతున్నాయి. దాంతో ఇక కోటయ్య ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ సీతయ్య మనతో రాబట్టే ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక సీతయ్యని ఊరు పంపించేసి మనం తీర్థయాత్రలు చేసొద్దాం, సరేనా అన్నాడు కోటయ్య. మిగిలిన భీమయ్య, రామయ్య కూడా సరే అని, సీతయ్య ఇక నువ్వు మాతో రావద్దు, ఊరు వెళ్ళిపో అని నిర్దాక్షిణంగా బయటకు గెంటేశారు. అయ్యో, ఇంత వానలో నేనెక్కడికి వెళ్ళను, వాన తగ్గిన తర్వాత వెళ్ళిపోతానులే, నన్ను లోపలికి రానివ్వండి అని బ్రతిమలాడసాగాడు సీతయ్య. సీతయ్య, ఇప్పుడు నీ మీద జాలి చూపించి నిన్ను లోపలికి రానిచ్చామనుకో, నీ దరిద్రం మాకు కూడా అంటుకుని ఈ భవనం మీద పెద్ద పిడుగు పడుతుంది, దాంతో మా ప్రాణాలు పోతాయి. అందుకే నువ్వేమీ అనుకోవద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని జాలి దయా లేకుండా సీతయ్యను అక్కడి నుంచి పంపించేశారు. ఇక సీతయ్య ఏమీ అనలేక మెల్లగా వెనుకకు తిరిగి ఊరు బయలుదేరాడు. సీతయ్య ఊరు వచ్చిన 3 రోజులకు లక్ష్మయ్య పరుగు పరుగున వచ్చి, సీతయ్య సీతయ్య, నిన్ను వెంట తీసుకుని వెళితే వాళ్ళ ప్రాణానికే ప్రమాదమని చెప్పి నిన్ను వెనక్కి పంపించేశారా? కానీ వాళ్ళకి అసలు సంగతి తెలియదు, నువ్వు ఉండబట్టే ఆ ప్రమాదాలన్నీ తప్పిపోయినాయి అని. నిన్ను పంపించారో లేదో, అలా నువ్వు వచ్చేసిన తరువాత ఆ భవనం మీద పెద్ద పిడుగు పడిందంట, దాంతో ముగ్గురు అక్కడికక్కడే కాలిపోయారంట అని జరిగింది చెప్పాడు లక్ష్మయ్య. అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది అని బాధపడసాగాడు సీతయ్య. నిన్ను బాధపెట్టిన వాళ్ళ గురించి కూడా నువ్వు బాధపడుతున్నావు చూడు, నువ్వెంత మంచివాడివో. నువ్వింత మంచివాడివి కాబట్టే నువ్వుండగా వాళ్ళ ప్రాణాలకేమీ ప్రమాదం జరగలేదు. ఇలా నువ్వు వచ్చేసావో లేదో వాళ్ళ ప్రాణాలే పోయినాయి. అసలు సంగతి తెలియక నిన్ను పంపించేసి వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకున్నారు. అలాంటి వారి కోసం నువ్వు బాధపడతావా? బాధపడకు అన్నాడు లక్ష్మయ్య.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.